నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
మహబూబాబాద్ జిల్లా బయ్యారం మండలం నామాలపాడు ఏకలవ్య మోడల్ రెసిడెన్షియల్ పాఠశాలలో పురుగులన్నం, నీళ్ల చారు, అన్నంలో రాళ్లు, కనీస అవసరాలు తీర్చుకోవడానికి కూడా లేని నీళ్లు, కంపు కొడుతున్న మరుగుదొడ్లు, వెలగని లైట్లు, తిరగని ఫ్యాన్లు, నీళ్లు లేక రెండు మూడు రోజులకు ఒకసారి స్నానం చేస్తున్న విద్యార్థులు. ఈ అన్నం తింటే కడుపు నొప్పి వస్తుందని, అందుకే తమని ఇక్కడి నుండి తీసుకెళ్లండని తల్లిదండ్రులతో బాధలు చెప్పుకుంటున్న పిల్లలు. వారి దీన స్థితిని చూసి తల్లడిల్లిన తల్లిదండ్రులు.
వాటర్ రాకుండా ఎలర్జీస్, ఇవి మొత్తం ఎలర్జీస్. నైట్ మొత్తం గోక్కు గోక్కొని గోక్కొని చస్తున్నాం, నిద్ర రావట్లేదు. దోమలు కుడుతున్నాయి, ఫ్యాన్స్ ఆగిపోతున్నాయి. డార్మెటరీలో పండుకోవాల్సింది ఇక్కడ ఇక్కడ ఇంటర్ వాళ్ళ ఇంటర్ వాళ్ళ రూమ్, క్లాసెస్ రూమ్ లో పండుకుంటున్నాం. క్లాస్ రూమ్ లో పండుకుంటున్నాం. దోమలు ఇవన్నీ కుడుతున్నాయి. కొన్ని కొన్ని గ్లాసెస్ అయితే పగిలిపోతున్నాయి, పగిలిపోయినాయి. దాంట్లో నుంచి ఈగలు దోమలన్నీ వస్తున్నాయి. కరెంట్ కూడా మధ్య మధ్య నైట్ లో పోతుంది.
ఏ ఊరు మీది?
నగరం, గార్ల మండలం.
నగరం.
వీక్ అవుతుంది బట్టలు వాష్ చేసుకోక. ఆ బ- బట్టలు నేను రిటర్న్ తీసుకెళ్తున్నా, మళ్ళీ బ- బట్టలు కొత్త ఇంటి దగ్గర వాష్ చేసుకొని తీసుకొస్తున్నా సార్. నేను హైదరాబాద్ నుండి వచ్చ- వచ్చాను సార్. ఇప్పుడు బట్టలు తీసుకెళ్తాను, మళ్ళీ నెక్స్ట్ వీక్ బట్టలు తీసుకొని వస్తాను సార్. వాటర్ వాష్రూమ్ వెళ్ళడానికి కూడా మమ్మీ వాటర్ లేవు మమ్మీ వాష్రూమ్ వస్తుంది అని చెప్పంటే, నాన్న వాటర్ లేకపోతే ఎట్లా వెళ్తావు నాన్న అని చేసి బాధ అనిపించేసింది సార్. ఏడ్ చేసిన మా పాపను బట్టేసుకొని.
ఇప్పుడు మేడం మీరు అడిగిరా ప్రిన్సిపాల్ని?
అడిగినాం సార్, టూ టైమ్స్ అడిగాను. నేను వచ్చినప్పుడు ఒకసారి అడిగాను, మా హస్బెండ్ ఒక వచ్చినప్పుడు ఒకసారి అడిగారు.
ఇప్పుడు కూడా అడిగాను సార్. ఇప్పుడు అడిగా ఇప్పుడు ఇప్పుడు అడిగితే ఆర్సీఓ సార్కి కంప్లైంట్ ఇచ్చాము, మా చేతిలో ఏం లేదు, ఆర్సీఓ సార్ కంప్లైంట్ ఇచ్చామని చెప్తే ఆర్సీఓ సార్ కూడా వన్ వీక్.
వస్తాయి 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 అని అంటున్నారు. వా- ఇక్కడ.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.